హలో ఫ్రెండ్స్, మనము సామ్యవాదం అనే పదాన్ని విశ్లేషించి ప్రీవియస్ వీడియో చేశాము. దాని కంటిన్యూషనే ఈ సెకండ్ వీడియో అన్నమాట. ఇందులో మనము మన భారతదేశం అనుసరిస్తున్న సామ్యవాద విధానం ఏంటి, దానికి సంబంధించిన కోర్టు కేసెస్ కోసం ఈ ఈ వీడియోలో మనము మాట్లాడుకోబోతున్నాము. భారతదేశం అనుసరించిన సామ్యవాదం ప్రైవేట్ ఆస్తిని రద్దు చేసి అన్ని ఉత్పత్తి కారకాలను జాతీయం చేసే రాజ్య సామ్యవాదం కాదు. ప్రజాస్వామ్య సామ్యవాద విధానాన్ని అనుసరించిందే మన భారతదేశం. మనకు మనదైన సామ్యవాదం ఉందని, కేవలం జాతీయం చేయడం మన సామ్యవాదం కాదని నెహ్రూ గారు పేర్కొన్నారు. భారత సామ్యవాదం మార్క్సిజం మరియు గాంధేయవాదాల మిళితమని, జాతీయ సామ్యవాదం గాంధేయ సామ్యవాదం వైపు మొగ్గు చూపుతుందని డిఎస్ నకారా వర్సెస్ భారత ప్రభుత్వం కేసులో సుప్రీంకోర్టు అభిప్రాయపడింది. ప్రవేశికకు చేర్చిన సామ్యవాద పదం వెలుగులో రాజ్యాంగ నిబంధనలకు అర్ధ వివరణ ఈ కింది వివాదాల్లో సుప్రీంకోర్టు ఇచ్చింది. అవి Excelware versus Union of India nineteen seventy five, Minerva Minerva Mills Minerva Mills versus Union of India nineteen eighty, Randhir Singh versus Union of India nineteen eighty two, D S Nakara versus Union of India nineteen eighty three. Private ఆస్తులను ప్రైవేట్ పరిశ్రమలకు జాతీయం చేయడం మరియు రాజ్య యాజమాన్యం కిందికి తీసుకురావడం వంటి చర్యల పట్ల న్యాయస్థానాలు సానుకూలంగా చూసే అవకాశం సామ్యవాద పదం ప్రవేశికకు చేరడం వల్ల కలిగిందని ఎగ్జల్వేర్ వివాదంలో సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. శ్రామిక వర్గానికి జననం నుంచి మరణం వరకు భద్రత కల్పించడమే రాజ్యాంగ ప్రవేశికలోని సామ్యవాద లక్ష్యమని, వారికి సరైన జీవన ప్రమాణాల కల్పనే సామ్యవాదమని డిఎస్ నకారా వివాదంలో సుప్రీంకోర్టు పేర్కొంది. పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి భారతదేశం అనుసరించిన ఉదార ఆర్థిక విధానాలు సామ్యవాదం పట్ల భారతదేశానికి గల నిబద్ధతను ప్రశ్నార్థకం చేశాయి. ఈ నేపథ్యంలోనే ప్రవేశిక నుండి సామ్యవాద అను పదం తొలగించమని ప్రభుత్వాన్ని ఆదేశించమని సుప్రీంకోర్టును కోరుతూ ప్రజ ప్రజా ప్రయోజన వాజ్యాలు దాఖలయ్యాయి. అయితే ఆ ఆదేశాన్ని ఇవ్వడానికి సుప్రీంకోర్టు నిరాకరించింది. Thank you.